ఈ రోజు అఖిల భారత చిరంజీవి యువత మీటింగ్ లో వీ హావ్ డిసైడెడ్ టు గివ్ ద కంప్లైంట్ అంటే మనము బాలకృష్ణ ఏమి చిరంజీవి గారి మీద తప్పుడు స్టేట్మెంట్ చేశారో అసభ్యంగా మాట్లాడారు దాన్ని ఖండిస్తూ ఆల్ ఇండియా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కంప్లైంట్స్ ఇవ్వాలని డిసైడ్ చేసింది డిసైడ్ చేసి ఈ రోజు ఇక్కడ జుబ్లీ లో ఇచ్చి రేపు ఆల్ త్రీ హండ్రెడ్ స్టేషన్స్ లో ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం ఆ నిర్ణయం తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా మేము వెళ్తుంటే చిరంజీవి గారికి ఈ ఒక విచారం తెలుస్తానే ఇమ్మీడియట్ గా చిరంజీవి గారు కాల్ చేశారు కాల్ చేసి ఇది మన సంస్కారం కాదు ఇది మన కొద్దిది మన అజ్యుకేషన్ మన ఉంది మనం కామ్ గా అనే అని చెప్పిన తర్వాత చిరంజీవి గారా పిలుపు మేరకు ఈ ఒక కంప్లైంట్ ని విత్డ్రా చేసుకుని ఇక్కడ వాపసు వచ్చాం ముందర ఏ కాని చిరంజీవి గారి గురించి మాట్లాడితే చిరంజీవి గారు ఈ రోజు ఆపారు కాబట్టి మేము ఆగాం లేదంటే ఇది ఆపదు ఆగదు ఇది ముందరకు తీసుకెళ్తాం దీని వరకు ఈ రోజు ఆయన సంస్కారం మరొకసారి చిరంజీవి గారు తన సంస్కారాన్ని తన మానవత్వవాదిని ఇంకొకసారి చూపించుకున్నారని చెప్తూ